నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా చంద్రబాబు నాయుడును కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మల్లారెడ్డి మర్రి రాజశేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి టీడీపీలో చేరుతామని మళ్లీ అందరం కలిసి టీడీపీకి పూర్వ వైభవం తెస్తామన్నారు చంద్రబాబు నాయుడు వల్ల హైదరాబాద్ అభివృద్ధి చెందిందని తెలంగాణలో ఇంకా టీడీపీ అభిమానులు చాలా మంది ఉన్నారు తెలంగాణలో టీడీపీకి మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తామని మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి తెలియజేశారు చంద్రబాబు గారు చాలా రోజుల తర్వాత ఒకప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ మా కానాడు ఎన్టీ రామారావు గారు పాటు చంద్రబాబు నాయుడు గారు మా రాజకీయ జీవిత ప్రస్తావన మొదలైంది అనేకమైనటువంటి ఒడదొడుకులతో తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎన్నో కష్టప్రస్టాలు పడి ముఖ్యమంత్రిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కావడం మాకు అందరూ కూడా సంతోషం విషయం ఆనాడు ఎన్టీ రామారావు పాలన మళ్ళీ రావాలని ఈ తెలంగాణలో కూడా మళ్ళీ ఎన్టీ రామారావు ఏ విధంగానైతే వివిధ బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా తేలన్న ఉద్దేశంతో ఈరోజు వారికి కలవడం జరిగింది అంతేకాదు ఈరోజు హైదరాబాద్ నగరం ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దామంటే ఆనాడు నేను మేయర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్ సికింద్రాబాద్ హుసేన్ సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు దాంట్లో ఎవరు లేదు సాక్ష్యం నేనే ఈ హైదరాబాద్ నగరంలో క్లీన్ అండ్ గ్రీన్ ద బెస్ట్ సిటీ అవార్డ్ ద బెస్ట్ టూరిజం అవార్డు తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ మధ్య కాలంలో తెలంగాణ అంశం వచ్చి మరి ఏం జరిగిందో మనం అందరం చూస్తూనే ఉన్నాం కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకోవడానికి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కలవడం మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు తప్పకుండా మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగానైతే పరిపాలన చేసిండో ఆ విధంగా చేస్తానికి మేమందరం కూడా కృషి చేస్తాం నేనందరిని కూడా శ్రేణికి కూర్చున్నా చాలా మంది తెలుగుదేశంకు ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నారు ఇంకా వారందరూ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి మళ్ళీ పూర్వ వైభవం తీసుకడానికి నేను ప్రయత్నం చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎన్నో కష్ట కష్టాలు పడి ముఖ్యమంత్రిగా మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కావడం మాకు అందరూ కూడా సంతోషం విషయం ఆనాడు ఎన్టీ రామారావు పాలన మళ్ళీ రావాలని ఈ తెలంగాణలో కూడా మళ్ళీ ఎన్టీ రామారావు ఏ విధంగా అయితే బీద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా తీరాలన్న ఉద్దేశంతో ఈరోజు వారిని కలవడం జరిగింది అంతేకాదు ఈరోజు హైదరాబాద్ నగరం ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దామంటే ఆనాడు నేను మేయర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్ సికింద్రాబాద్ ఉషింత సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు దాంట్లో ఎవరు లేదు సాక్ష్యం నేనే ఈ హైదరాబాద్ నగరంలో క్లీన్ అండ్ గ్రీన్ సిటీ అవార్డ్ ద బెస్ట్ టూరిజం అవార్డు తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ మధ్య కాలంలో తెలంగాణ అంశం వచ్చి మరి ఏం జరిగిందో మనం అందరం చూస్తూనే ఉన్నాం కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకోవడానికి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కలవడం మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు తప్పకుండా మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగానైతే పరిపాలన చేసిండో ఆ విధంగా చేసేటానికి మేమందరం కూడా కృషి చేస్తాం నేనందరిని కూడా శ్రేయణ చాలా మంది తెలుగుదేశంకు ఎన్టీ రామాల అభిమానులు ఉన్నారు ఇంకా వారందరూ కూడా ఏకతాటి మీరు తీసుకొచ్చి మళ్ళీ పూర్వ వైభవం నేను ప్రయత్నం చేస్తాం మీరు టీడీపీలోకి వెళ్తారా సార్ హండ్రెడ్ పర్సెంట్